అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. నాతో పాటు అనిల్ కూడా వీడియోలో జాయిన్ అయ్యిండు. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరికైతే రైతు బంధు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి ఇప్పటిదాకా దాదాపు రెండు మూడు రోజుల నుండి మేము వరుసగా రైతు బంధుకు సంబంధించినటువంటి వీడియోలు తెలంగాణ సమాజానికి అందించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. చాలా మందిని అడిగినాం, రైతు బంధు ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి రాలే. మీకు రైతు బంధు రాకపోతే మీరు కామెంట్లో రాలేదు అని పెట్టండి. ఒకవేళ మీకు రైతు బంధు పడితే పడ్డది అని కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. ఇవన్నీ కూడా మనం తెలంగాణ రాష్ట్ర సమాజానికి చూపించేటటువంటి ప్రయత్నం చేద్దామంటూ కూడా మనం రెండు రోజుల నుండి గట్టిగా ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఒక పోల్ పెట్టినాము, మీకు రైతు బంధు డబ్బులు పడ్డాయా అని చెప్పి టూ డేస్ బ్యాక్ పెట్టినటువంటి పోల్ ఇది మనం. సో ఆ పోల్కి సంబంధించినటువంటి పబ్లిక్ రియాక్షన్స్ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మన గౌరవనీయులు పెద్ద మనిషి, మన తెలంగాణ ముఖ్యమంత్రి సారు, ఆయన మాట్లాడింది తెలంగాణ సమాజానికి అది వినిపించాలి కదా, చాలా ఇంపార్టెంట్ కదా. సో మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తే ఒక్కసారి ఈ వీడియో వినేటటువంటి ప్రయత్నం చేయండి. ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మాట్లాడినటువంటి మాట జనవరి ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరో తారీఖు ఆయన చెప్పినటువంటి మాట ఏది, ఒకటి గంటల కదా ఆయన మాట్లాడేది, ఒకటిన్నర తర్వాత అనుకుంటా.
ఇరవై ఒకటి ఒకటి
ఒకటి గంటల తర్వాత ఆయన ఎక్కడ, ఆయన సొంత ఇలాకా, సొంత నియోజకవర్గం కొడంగల్లో పెట్టుకున్నాడు.
కొడంగల్
కొడంగల్లో మీటింగ్ పెట్టి యమదంచురా, ఏహే మీకు పన్నెండు గంటల రాత్రి అందరికి పడుతుంది రైతు బంధు, టిక్కి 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 టక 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 పడుతుంది అంటే నిజమే అనుకున్నాం.
టకా టకా టికెట్
టికి టికి టక టక నిజమే అవుతుందేమో, ఈయన భూకంపం బద్దలు కొడుతుందేమో, అయిపోతుందేమో అని మేము అనుకున్నాం. సీన్ కట్ చేస్తే కేవలం ఈయన వేసింది ఎంతమందికి అనుకుంటారు, నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు మాత్రమే. ఎన్ని మండలాలకు? కేవలం ఈయన ఇచ్చినటువంటి గ్రామాలు ఎన్ని, ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలు. మండలాలు కూడా అడపాదడప గదే నాలుగు వందలు ఐదు వందలు ఉంటాయి కావచ్చు, అంతకు మించి మేలే కదా. తర్వాత ఈయన ముప్పై ఒక జిల్లాలకు వేసిండు, దాంట్లో ఆదిలాబాద్ జిల్లా లేదు, ఇంకొక జిల్లా కూడా లేదు, కొమరం భీం ఏదో సంథింగ్ ఏదో జిల్లా ఉంది, ఇంకో జిల్లా కూడా లేదు, రెండు జిల్లాలకు వేయలే సార్, ఇప్పటిదాకా వేయలే. తర్వాత ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టిండట సారు పైసలు. తర్వాత తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు మంది, అంటే మూడు ఇది తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు రైతు బంధు ఇచ్చిండు ఇప్పటిదాకా సార్ ఇచ్చినటువంటి రైతు బంధు. మన తాను ఎన్ని ఎకరాలకు పడాలంటే ఒక కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకు పడాలి. కానీ కేసీఆర్ అప్పుడు గుట్టలకు గుట్టలకు రాళ్ళకి ఇచ్చిండు కదా, ఇట్లా మేము ఇయ్యము అని చెప్పి ప్రభుత్వం ఏం చేసింది, ఒక కోటి నలభై లక్షలకు మాత్రమే, పదకొండు లక్షలు క్యాన్సిల్ చేసింది. ఎందుకంటే అవన్నీ పెట్రోల్ బంకులకు వచ్చినాయట, ఫంక్షన్ హాల్లకు వచ్చినాయట, గుట్టలకు గుట్టలకు వచ్చినాయి కాబట్టి అన్ని క్యాన్సిల్ చేసేసినారు.
గుట్టల పుట్టల
ఒరిజినల్ రైతుకి ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోటి ఒరిజినల్ రైతుకి ఇస్తారు. సరే, ఒరిజినల్ రైతుకు వచ్చినాయి అంటే రాలే మరి ఇప్పటిదాకా, అడపా దడప వచ్చినాయి అంతే.
అది కూడా రాలేదు.
ఇప్పుడు పబ్లిక్ ఏమంటారు అంటే, ఒక ఊళ్ళే వంద మంది రైతులు ఉంటారు. వంద మంది రైతులు ఉన్నప్పుడు నువ్వు ముప్పై మందికి ఇస్తే డెబ్బై మంది బాధపడరా?
పడుతుంది
మన ఊళ్ళో ఎట్లుంటుంది కథ, ఇప్పుడు ఎవరికన్నా ఎవరన్నా వచ్చి ఏదైనా వంద రూపాయలు ఇస్తే ఊళ్ళే ఇంకా చూసినావా నర్సీకి వంద రూపాయలు ఇచ్చిపోయిండు, మనకి ఇయ్యరా అంటే ఊళ్ళో ఇట్లుంటుంది.
మనకి ఇయ్యలే. అవును
మా ఊళ్ళో అయితే అట్లనే ఉంటుంది. మరి మీ ఊళ్ళో ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ మన ఊళ్ళలో ఉండేది అదే కదా.
అవును అట్లనే ఉంటుంది.
ఊళ్ళో చాలా మంది అనుకునేది అదే కదా. చూసిర్రా మా ఊళ్ళే నర్సీ ఎట్లా చేసిండు, నర్సీ మాకు పైసలు ఇవ్వకుండా పోయిండు, ఇది పద్ధతేనా అని చెప్పి మాట్లాడుకుంటారు. సేమ్ ఊళ్ళో ఇట్లుంటుంది, ఇస్తే అందరికీ ఇవ్వాలి, లేకపోతే ఒక్కొక్కరికి ఇస్తాం, ఇద్దరిద్దరికి ఇస్తాం. పోనీ ఊళ్ళో అందరికి వచ్చిందంటే రాలే, సెలెక్టెడ్ పర్సన్స్ మాత్రమే.
అవును
అది కూడా మళ్ళీ రెండు ఎకరాల లోపు, మూడు ఎకరాల లోపు, ఐదు ఎకరాల లోపు కాదట, ఇష్టం ఉన్నట్టు వేసిర్రు.
అవును
ఒక్కొక్కరికి ఇరవై ఎకరాలు ఉన్నోనికి కూడా పడ్డాయి, ఒక్కొక్కరికి పది ఎకరాలు ఉన్నోనికి పడ్డాయి, పదిహేను ఎకరాలకు ఉన్నోనికి పడ్డాయి. అసలు ఏందనే లెక్క పత్రం ఏం లేదన్నట్టుగా ప్రభుత్వం తాన ఏం లెక్క లేదు, పత్రం లేదు, కథ లేదు. మనమేమనుకున్నాం, రెండు ఎకరాల లోపు ఇచ్చిర్రేమో, అందరికి ఇచ్చిర్రేమో, ఎకరం లోపు ఇచ్చిర్రేమో అని మనం అనుకున్నాం.
అందరికి ఇచ్చిందేమో అనుకున్నాం.
సీన్ కట్ చేస్తే ఈ పది ఎకరాలు పదిహేను ఎకరాల బ్యాచ్ అని మనకు తెలియదు కదా. దాంట్లో నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ కార్యకర్తలు కూడా రాలేదు రైతు బంధు, ఒరిజినల్ లీడర్లకు రాలే.
అవును, చాలా మంది రాలే.
చాలా మందికి వాళ్ళే పరిశానలు, ఏ క్యారే ఏ కిత్తరే ఏ కై కైసా కర్రే అని వాళ్ళే పరిశాన్ అవుతారు రైతులు చాలా మంది. వాళ్ళు నాకు చాలా మంది ఫోన్లు చేస్తారు, మెసేజ్లు చేస్తూ ఉన్నారు, ఫోన్లు మా వందల ఫోన్లు, మామూలు ఫోన్లు, టార్చర్ టార్చర్ అంటే టార్చర్ అవుతుంది ఫోన్లు. చాలా మంది రైతులు ఏంటంటే వాళ్ళకి సమాధానం చెప్పాలి మనకు, అంతే. మా లక్ష్యం రైతులకు సమాధానం చెప్పాల్సిందే. అదే సరే, పబ్లిక్ వర్షన్ కూడా మనం విన్నాం. నేను ఖచ్చితంగా కామెంట్లో ప్రతి కామెంట్ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. జనం రోడ్ల మీద కొద్ది ధర్నాలు చేస్తారు రైతులు, రైతు బంధు ఏమైందని చెప్పి.
అవును, చాలా మంది చేస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడా రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు టూ థౌజండ్ ఇరవై ఐదు అయినా రాలే.
రెండు వేల ఇరవై ఐదు కూడా రాలే.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జూన్లో రైతు బంధు ఇవ్వాలి, డిసెంబర్ ఇవ్వాలి, రెండు పంటలకి ఇవ్వాలి, రెండు పంటలు ఇవ్వలే.
అవును
సరే పోయిన పంటకి ఇవ్వకుండా మంచిదే, ఈ డిసెంబర్ పంట కానీ ఇత్తడేమో అంటే ఈ పంట కూడా లేదు.
అవును
ఏదో పది ఎకరాలకి ఇస్తాం, పదిహేను ఎకరాలకి ఇస్తాం. రైతు బంధు ఎటువా ఏమైంది అసలు, ఎందుకు ఇత్తలేరు? మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అని చెప్తాడు మళ్ళా. ఈ మార్చి ముప్పై ఒకటి కూడా మళ్ళీ ఎప్పుడు ఇస్తాడో చెప్పాడు, డేట్ చెప్పాడు, ఏం చెప్పాడు. ముప్పై ఒకటో తారీఖు లోపు అంటే ఎప్పుడు అనుకోవాలి మనం? ఇప్పుడు నా హ్యాపీ బర్త్డే ఆగస్టు ఫిఫ్టీన్త్కి, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు నా బర్త్డే అంటే ఎప్పుడు అనుకోవాలి నువ్వు?
అవును, కరెక్టే కదా.
ఎప్పుడు ఏ బర్త్డే నాయన నీది, ఎప్పుడు కేక్ కడుగొట్ట, కేక్ ఎప్పుడు పోయాలి, నీ బర్త్డే కండువ ఎప్పుడు కప్పాలి, శాలువ ఎప్పుడు కప్పాలి, డౌట్ ఉండదా?
ఒక డేట్ లేదు, ఒక పాడు లేదు.
ఇవ్వాలకని ఉంటుంది కదా. నువ్వు ఇరవై మూడో తారీఖు లోపు చచ్చిపోతావు అంటే అంటే డేటు పత్రం ఏముండదా? ఇరవై మూడు లోపు చచ్చిపోతావు అంటే కదా ఇరవై మూడు లోపు ఇక జాగ్రత్తగా ఉండాలి అన్నట్టుగా. నేను వాము నేను ఎటు పోవద్దుగా, ఏం చేయొద్దు, బిర్యానీ తినొద్దు, ఇంకేమైనా తాగుడుంటే తాగొద్దు, సైలెన్స్గా ఇక బాధపడుకుంటూనే ఉండాలి అన్నట్టు. అంటే ఏందన్నట్టు ఇది? మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు ఇస్తామంటే ఇక రైతులందరూ ముప్పై ఒకటో తారీఖు దాకా ఫోన్లు పట్టుకుని ఇట్లా చూసుకుంటూనే ఉండాలా? ఎప్పుడు టింగు టింగ్ అంటే, ఎప్పుడు టంగు టంగు అంటే, రేవంత్ రెడ్డి ఎప్పుడు కొడతారు పైసలు చూసుకుంటున్నా. మా రైతులకు వేరే పని ఉండదా? నీ దగ్గర పైసలు లేకపోతే లేదని చెప్పాలి, బాగా చెప్తే అయిపోతుంది కదా. నా దగ్గర పైసలు లేవు, నేను ఇయ్యలేను, మా దుకాణం అంతా ఖాళీగా ఉంది, దుకాణం బంద్ చేసుకున్నాం, షట్టర్ క్లోజ్ చేసినాం అని చెప్తే అయిపోతుంది కదా.
అవును, అయిపోతుంది.
ఈ డ్రామా అంతెందుకు మీ దగ్గర ముచ్చట? పైసలు లేనప్పుడు, ఈ ఖజానా లేనప్పుడు ఖాళీ సంచి కాడ కొట్లాటెందుకు?
కొంతమంది కేసులు, కొంతమందికి
కొంతమందికి ఏసుడు, కొంతమంది ఏకపోవుడు, ఈ బంద్ చేయరు ఇప్పటికన్నా. సరే, ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు అయితే మీరు వినాలే. నేను రైతన్నలకు చెప్తా ఉన్నా, దయచేసి లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది కథ ఏం జరుగుతుంది, ఏంది వీళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారం ఏందని కూడా మీకు చాలా క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఫస్ట్
ఈ రోజు జనవరి ఇరవై ఆరు బ్యాంకులకు హాలిడే ఉన్నది. రాత్రి పన్నెండు గంటల తర్వాత ప్రతి రైతుకు, రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు రాత్రి పన్నెండు గంటల తర్వాత ప్రతి ఎకరాకు ఆరు వేల రూపాయలతోని మీ ఖాతాల్లో మీ నగదు టకీ టకీమని పడే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని తీసుకున్నాం. రైతు
విన్నా? టకీ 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 పడ్డాయా మరి?
పన్నెండు గంటల తర్వాత అది పడలేదు.
టకీ టకీ ఏమన్నా పడ్డాయా? మనమేమనుకున్నాం పన్నెండు గంటల తర్వాత ఇత్తడేమో అని చెప్పి పబ్లిక్ చెప్తే వెయిట్ చేసుకుంటా మాకు ఎంతమంది ఫోన్లు చేసారు తెలుసా రైతన్నలు.
చాలా మంది వెయిట్ చేస్తున్నారు పన్నెండు గంటల వరకు.
మా నా మా నాయన మా నాయన ఎన్నిసార్లు ఏమైందిరా నువ్వు చేయబట్టి కాంగ్రెస్ పార్టీ కోటేసినా దొంగ, నిన్ను ఎట నిన్ను ఎట నమ్మాలరా అంటాడు మా అయ్య నన్నే.
వంద నూట యాభై పైగా. అవును,
నేనేమనుకున్నా బీఆర్ఎస్ ప్రభుత్వం పోతే మంచుకుంటుంది, కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అని మనం పర్టికులర్గా చెప్పలే, ప్రభుత్వం మారాలి, మన బాధ అదే. బీఆర్ఎస్ పార్టీ చాలా అరాచకాలు చేసింది, అది వద్దు, ప్రభుత్వం మారితే బాగుంటుందని చెప్పి మనం అనుకుంటే పబ్లిక్ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు చేసినటువంటి గొప్ప గొప్ప పనులు గుర్తుకొచ్చి మళ్ళీ కాంగ్రెస్ వస్తే బాగుంటుంది అనుకుని కాంగ్రెస్ కోట్లేసి గెలిపించారు.
చాలా మంది అదే చేశారు.
ఆప్షన్ కూడా కాంగ్రెసే ఉంటుండే, బీజేపీ అంత గట్టిగా లేదు కాబట్టి ఏకపోతుండే.
అవును,
ఇప్పుడిప్పుడు బలపడుతుంది బీజేపీ, కానీ కాంగ్రెస్ బలంగా ఉంది కాబట్టి కాంగ్రెస్ కోట్లు వేసారు. వేసినప్పుడు కాంగ్రెస్ ఎట్లుండాలి, నిరూపించుకోవాలి కదా.
గట్టిగా ఉండాలి, కొంచెం నిరూపించుకోవాలి.
సిగ్గు లేకుండా ఇవాళ రైతు బంధు ఏమైంది సార్ అంటే మా పైన దుష్ప్రచారాలు చేస్తుర్రు, మమ్మల్ని తిడుతుర్రు, మమ్మల్ని కొడుతుర్రు, మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు. నువ్వు మంచి పని చేస్తే నిన్ను ఎవడు తిడుతాడు?
అవును, ఎవరు కొడతారు?
నిన్ను పొగుడుతారు కదా మంచిగా, రేవంత్ రెడ్డి గొప్ప మనిషి, కాంగ్రెస్ వాళ్ళు అద్భుతమైన మనుషులను పొగుడుతాం కదా.
అంతే కదా.
నిన్ను పొగుడుతున్నావు, మళ్ళీ ఇప్పుడు తిట్టుడు ఎందుకు? నిన్ను ఎందుకు తిడతాం? మీకు మాకేమైనా పని లేదా? తిన్నది అరుగుతలేదా? నీళ్ళు తాగింది పోతలేదా లోపలికి? మాకు పొద్దుగాల లేతే బయటికి వెళ్తలేదా? మేము ఎందుకు తిడతాం మిమ్మల్ని? రైతుల బాధలు మాకు తెలుసు భయ్. వ్యవసాయం చేసినాం, మావాడు ట్రాక్టర్ తోలేది, మావాడు ఇబ్బంది పడేది ఊళ్ళే, మావని బాధ మాకు తెలుసు, నా బాధ మా మావనికి తెలుసు. ఉత్తగానే ఇప్పటికే మేము ఇంకా చెమటలతో చేస్తున్నాం. మరి ఇంకా మీకోసమే, రైతుల కోసమే, మాకు తెలుసు రైతుల బాధ. మా నాన్న మా మా నాన్న వ్యవసాయ కుటుంబమే, మా వంతు వ్యవసాయ కుటుంబమే, మా అందరికి తెలుసు వ్యవసాయం చేసి ఎంత బాధ ఉంటుంది. పెట్టుబడి సీజన్, మళ్ళా పెట్టుబడి సీజన్ కదా, మళ్ళీ ఇప్పుడు యాసంగి పంట లేకపోతే ఇప్పుడు ఎండాకాలం మళ్ళా నాట్లు వేసుకుంటారు, మళ్ళీ ఎండాకాలం మళ్ళీ ఏంటిది అది మక్క మక్క పెట్టుకుంటారు, తర్వాత మిర్చి చేసుకుంటారు కొంతమంది, ఇంకా కొంతమంది టమాటాలు పండిస్తారు.
అవును, మక్క పెట్టుకుంటారు, వరులు పెట్టుకుంటారు.
ఎండాకాలం టమాటాలు చాలా పిరముంటాయి రేట్లు.
అవును,
ఇవన్నీ పంట పండియాలంటే ఎరువులు కావాలి, తర్వాత ధాన్యం కొనుగోలు కావాలి, ఇవన్నీ ఉంటాయి. పెద్ద కథ ఉంటుంది, ఉత్తగవుతుందా? ఎరువులు కొనుక్కోవాలి, మందు డబ్బాలు తీసుకురావాలి, తర్వాత మళ్ళా ఏమంటారు అవి మిరప గింజలు, నార్లు, అది లేదు మళ్ళా.
ఎరువుల డబ్బులు తగ్గిస్తాడంటే అది లేదు,
మరి మేము పోయి పండించిన పంటకి ఏమైనా గిట్టుబాటు ధర ఉందంటే దాని దానికి లేదు, ఏముండదు ఇక మన తాన.
ఆ గది లేదు.
సరే, ఈయన మళ్ళీ ప్లేట్ ఫిరాయించిన వీడియో కూడా చూడాలి. ఫస్ట్ ఏమో పన్నెండు గంటల లోపు అన్నాడు కదా, పన్నెండు గంటల తర్వాత సారీ పన్నెండు గంటల తర్వాత అన్నాడు కదా, మళ్ళీ రెండు ఇరవై నిమిషాల్లోనే ప్లేట్ ఫిరాయించిందే.
అవును, పన్నెండు గంటల తర్వాత
మళ్ళీ ఏం చెప్తున్నా చూడు పెద్ద మనిషి, ఈయన మాట్లాడిన మాట టిక్కు టిక్కు అనేది పోయింది, ఇప్పుడు టిక్కు టిక్కు వస్తుంది మళ్ళీ.
భరోసా కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి వ్యవసాయ యోగ్యమైన భూములకు దాదాపుగా మార్చి ముప్పై ఒక్క తారీఖు లోపల పదివేల కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి పదివేల కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చే బాధ్యత ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
విన్నారా? మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపటి. ఇప్పుడు ఇప్పటిదాకేమో ఇరవై ఆరో తారీఖు రాత్రి బారా బజే తర్వాత అన్నాడు, ఇప్పుడు మార్చి ముప్పై ఒకటో తారీఖు వచ్చింది సార్. అంటే నేను ఎట్ట నమ్మాలన్నట్టు మరి పదహారు నిమిషాలే, సిక్స్టీన్ మినిట్స్లోనే మాట చేంజ్ అయిపోయింది సార్ది.
పదహారు నిమిషాలనే మాట మార్చింది మాట
ఎటు నమ్మొచ్చు అయినా ఏమన్నా నమ్మే అవకాశం ఏమైనా ఉందా? అడపాదడప ఏమన్నా కానీ కనబడుతుందా కదా? మేము తెచ్చినటువంటి ఒక పోల్, మీకు రైతు బంధు డబ్బులు పడ్డాయా? పబ్లిక్ రియాక్షన్ ఇది. పబ్లిక్ రేవంత్ రెడ్డికి పెడుతున్నటువంటి సురుకులు, సురుకులు అనాలి, సురుకులే వాతలు సురుకులు అంటారు కదా, వీళ్ళు వీళ్ళు పెట్టే సురుకులు అంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ సురుకులు అన్నట్టు.
అవును
ఇవి ఎట్లా కామెంట్ల త్రూ రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఇక్కడే అర్థమవుతుంది కదా. పబ్లిక్ చెప్తు మనం పెడతలేం కదా ఇదంతా, మనం ఏం పెడుతున్నామా, మనం ఏమైనా కామెంట్ పెడుతున్నాం, జనం పెడుతున్న కామెంట్, జనము డైరెక్ట్ మనకు ఫోన్లు చేసి మాట్లాడలేరు కదా, రేవంత్ రెడ్డి ఫోన్లు చేసి మాట్లాడలేరు కదా.
అవును, పడ్డాయా పడలేదో కూడా తెలుస్తుంది. అవును, రాలేదు. అవును
వాళ్ళ ఒపీనియన్ ఏందో కామెంట్ల త్రూ షేర్ చేసుకుంటారు వాళ్ళు. అది మనం తెలంగాణ సమాజానికి చెప్పాలి, అది మన బాధ్యత. సరే, మీకు రైతు బంధు డబ్బులు పడ్డాయా? పడ్డాయి అని చెప్పి పెట్టాం, పడలేదు అని చెప్పి పెట్టినాం. దాదాపు ఏడు వేల నాలుగు వందల మంది రైతులు ఈ పోలింగ్లో పాల్గొన్నారు. ఒకసారి అసలు ఏంది పోలింగ్లో నువ్వు ఫస్ట్ దన్నా సెకండ్ దన్నా పెట్టు, పడ్డాయా పడలేదా? సరే నువ్వు పడ్డాయి అని అయితే పెట్టు, పైన గిడ పడ్డాయి అని. రైట్, ఇది ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి ప్రజలారా, కొంచెం బ్యాక్ జరిగితే అలా కనబడుతుంది. మీకు రైతు బంధు డబ్బులు పడ్డాయా? పడ్డాయి అని చెప్పి పదమూడు శాతం మంది రైతులు చెప్తురే, పదమూడు శాతం. పడలేదు అని చెప్పి ఎంత శాతం చెప్తారు?
ఎయిటీ సెవెన్ పర్సెంట్,
ఎనభై మూడు శాతం మంది రైతులు, ఎనభై ఏడు ఎనభై ఏడు శాతం మంది రైతులు మాకు రైతు బంధు రాలేదు అని చెప్తున్నటువంటి మాట.
ఎనభై ఏడు ఎనభై ఏడు
అది ఏం చెప్తాం మరి దీనికి? ఈయనేమో భూకంపం బద్దలు కొట్టినామని చెప్తాడు, సీన్ కట్ చేస్తే ఎనభై ఏడు శాతం మంది రైతులు మాకు రాలే,
సగం మందికి కూడా దాదాపుగా రాలే.
సగం మంది కూడా థర్టీన్ పర్సెంట్. నాకు తెలిసి థర్టీన్ పర్సెంట్ కూడా కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు ఎక్కువ లీడర్లు, వాళ్ళు వీళ్ళు ఏ పెట్టుర్రా పెట్టుర్రా, ఏ తిరుపతి గారు ఏదో పెట్టిండు పెట్టుర్రా, పాజిటివ్ పెట్టుర్రా అని పెట్టించేటోళ్ళు కూడా ఉంటారు.
అవును, దాదాపుగా. అవును, చాలా మంది ఉంటారు.
సరే ఈ దీన్ని మనం నమ్మం కదా, సరే ఈ థర్టీన్ పర్సెంట్ కూడా మనం నమ్మం. నాకు తెలిసి ఫైవ్ పర్సెంట్ వచ్చిందేమో అనుకుంటున్నా నేను, దాదాపు నైంటీ పర్సెంట్ రాలే, నైంటీ ఫైవ్ పర్సెంట్ రాలేదని అనుకుంటున్నా.
ఓకే,
ఒకసారి కామెంట్లు కూడా చూద్దాం, ఎందుకంటే పబ్లిక్ రియాక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా ఆ పోలింగ్లో. ఇగో సెవెంటీన్ మినిట్స్ ఎగో రాలేదు వేస్ట్ కాంగ్రెస్, మనం అయితే చెప్పలే కదా, జనం చెప్తున్న మాట కదా, రాలేదు వేస్ట్ కాంగ్రెస్, మాకు రాలేదు టూ అవర్స్ ఎగో, నాకు పదహారు గుంటలు ఉంది పడలేదన్న. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్, పడలేదన్న, పడలేదు, పడలేవు, అయ్యో అదే క్యానండి, అయ్యో మళ్ళీ పెట్టు, రైతు భరోసా ఇది ఇది రైతు భరోసా చెక్కు బౌన్స్ అయిందట.
కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్, పడలేదా?
ఇది ఎక్కడ కథ,
రైతు భరోసా చెక్ బౌన్స్ అయిందట. అంటే
చెక్కు బౌన్స్ అయింది అన్నట్టుగా ఇక ఇంకా పడలేదు ఫ్రమ్ నిజామాబాద్ నుండి రైతు భరోసా పడలేదన్న,
నిజంగా టక్కీ టక్కీ లేదు, టిక్కీ టిక్కీ లేదు. నాకు ఇరవై గుంటలు భూమి ఉన్నది.
ఇరవై గుంటలు ఉన్న వాళ్ళకి రాలే, టికి టికి లేదు, టకటక లేదు అని చెప్పి ప్రశాంత్ అన్న చెప్తున్నాడు.
ప్రశాంత్ అని చెప్తున్నమాట.
తర్వాత నో అని చెప్పి సంజయ్ అన్న చెప్తున్నటువంటి మాట. తర్వాత
అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నారు, ఎందుకు ఇలా చేయాలి?
ఎందుకు ఇలా చేయడం, అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నారు, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని జనం చెప్తున్నటువంటి మాట.
అవును,
పడలేదు, నమ్మకం లేదు దొర, సాలు దొరో సెలువు దొరో సాలు దొర సెలువు దొర అని చెప్పి కేసీఆర్ పాట ఉంటుండే.
మంచిగున్నది. అవును,
ఇప్పుడు మనం పెట్టుకోవాలి, సాలు దొర రేవంత్ దొర నీ రైతు భరోసా సాలు దొర, దొంగ మాటలు చెప్తివి అధికారంలో కొత్తివి, రైతు బంధు లేకపాయే రుణమాఫీ చేయకపాయే. మంచి పాట వస్తుంది మనకు, నేను చేయగలుగుతా పాట.
మనోడు పెట్టింది కదా మంచి పాట. అవును,
రైతు భరోసా పడలే. రేవంత్ రెడ్డి ఒక కట్టు ఏది కట్టే పట్టేసుకొని ఏది పట్టేసి గాడు ఏంది ప్యాకేజ్ గాడా ప్యాకేజీ గాడా ఏంటిది ఇది ప్యాకేజీ గాడు మాటలతో కోటలు కడతాడు టికెట్లతో ఇది
కట్టె తుపాకీ తిట్లలో బహు మేధావి, ఇతనికి భారతరత్న అవార్డు ఇవ్వాలి.
అమ్మ పెద్దవాడు వద్దులే, ఆయన కష్టం కానీ
ఎకర ఎకరం నర ఉన్నదట, భూమి ఉన్నది, రైతు బంధు పడలేదు.
ఉన్న రైతు బంధు పడలేదు.
అరవై ఐదు లక్షల రైతులు ఉంటే ఇరవై రెండు లక్షల రైతులకి రుణమాఫీ చేశాడు.
అరవై ఐదు లక్షల రైతులు ఉంటే రుణమాఫీ చేశాడు.
డెబ్బై పర్సెంట్ అవుతుంది బ్రో.
సెవెంటీ పర్సెంట్ ఇలా అవుతుంది బ్రో, నేనేమో సెవెంటీ పర్సెంట్ అయింది రుణమాఫీ అని చెప్పిన, డెబ్బై శాతం కూడా కాలేదు బ్రో అని చెప్పి రైతులు చెప్తున్న మాట.
అవునవును,
రాలేదు సార్ అని చెప్పి చెప్తున్నాడు. వాడు ఒక four twenty C M Revanth Reddy broker, Rythu Bharosa లేదు. ఇక వద్దులే వద్దులే బూతు మనం మేము మాట్లాడం.
బూతులద్దు,
ఈ కామెంట్లలో ఈ కామెంట్లలో నైంటీ నైన్ పర్సెంటేజ్ పడలేదు అన్న, ఒక్క పర్సెంటేజ్ పడ్డాయని చెప్తున్నారు. కానీ అది కూడా అబద్ధమే, నిజమేం లేదు అని చెప్పి చెప్తున్నాడు.
అబద్ధమే.
ఒక ఆయన కామెంట్ పెట్టిందయ్యా, ప్రభుత్వం రండా పాలన, కాంగ్రెస్ పాలన రెచ్చిపోయారు, నో ప్రజాపాలన కాదు, బ్రిటిష్ రాజ్యం అయిపోయింది, దొంగల రాజ్యం.
బ్రిటిష్ రాజ్యం
ఇక వద్దులే, ఇక అది వద్దులే, ఇక మరీ ఇబ్బంది అవుతుంది కానీ మరి ఎక్కువ చదివితే మనం. అందుకంటే మాకు మాకు కూడా రైతు భరోసా రాలేదు, డబ్బులు పడలేదన్న అని చెప్తున్నాడు. రాయ్పూర్ అని చెప్పి ఒక ఆయన పెట్టిండు. తర్వాత వాని మాటలు ఎలా నమ్ముతారు వా నమ్ముతారా బాబు, వాడు పెద్ద ఏదో తిట్టేటోళ్ళు తిడతా ఉన్నారు. తర్వాత ఈ వద్దులే అది నువ్వు నా నా నోరే ఆపుతుండు మావాడు, ఏ వద్దు వద్దు పెద్ద బూతు నువ్వు చదవక మళ్ళీ నీ మీద ఇంకో కేసు పెట్టగల అని.
వద్దులేదు. రైతు బంధు డబ్బులు మాకు ఇంకా పడలేదు.
పర్లేదు.
రైతు బంధు మిత్రమా రెండు ఎకరాలు ఎకరాలు
రైతు బంధు మిత్రమా రెండు ఎకరాలు అని చెప్పి పర్లేదట. ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కూడా కాంగ్రెస్ ఇక్కడ తిడుతుర్రు, జనం తిడుతుర్రు, మేమే చూపిత్తలేము.
మొత్తం బూతులే తిరుగుతున్నారు చాలా మంది.
అమౌంట్ వన్ ఎకరాకి కూడా పడలేవు, వేస్ట్ గౌట్ అని చెప్పి నో అకౌంట్లో వేస్తా కాదా డబ్బులు పడలేదు. రేవంత్ రెడ్డి వి జై అన్న లంగమాటలు అని చెప్పి మాట్లాడుతున్నాడు. రండా పాలన, నో రుణమాఫీ, no Rythu Bandhu, no scooties for girls, no scholarships, no pension, no two thousand five hundred for women, no water.
మంచి పెట్టండి మనోడు కామెంట్.
మంచిగా ఇచ్చింది, ఇది అద్భుతం. సిక్స్టీన్ పర్సెంట్ పడ్డాయి అని పోల్ పెట్టారు. సిక్స్ హండ్రెడ్ గ్రామాలు అంటే ఫైవ్ పర్సెంట్ మాత్రమే.
ఫైవ్ పర్సెంట్ మాత్రమే.
నేను అదే చెప్పిన ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ మాత్రమే, నేను అదే చెప్తున్నటువంటి మాట ఫైవ్ పర్సెంటే అని చెప్పి.
అవును,
ఎస్ఎం వద్దు ఇది అంత ఈ షార్ట్ కట్ బూతులు అన్నట్టు. కాంగ్రెస్కి ఓటు వేసిన వేసినందుకు చెప్పుతో కొట్టుకోవాలి జనాలు చెప్తున్నటువంటి మాట. ఇదేనే గౌడ్ సాబ్ అని చెప్పి ఆయన పెట్టిండు. కాంగ్రెస్ పార్టీ అన్ని బ్రోకర్ మాటలు కదా అని చెప్పి చెప్తున్నాడు. ఈ వాము వాము పై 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 వాము ఈ ఫిఫ్టీన్ శాతం మంది
ఎవరికి పడ్డాయో
ఎవరికి పడ్డాయి చెప్పుడు అంటుండు. కాంగ్రెస్ పార్టీ ఛానల్ కాబట్టి పడకొని పదవి అంటాడు. టీఎంఆర్ ఏంది టీఎంఆర్ న్యూస్ ఇక మనకు తెలియదు లేదు, ఈ వేరే న్యూస్ ఛానల్ గురించి.
ఏమో అదే వేరే న్యూస్.
వచ్చే సంవత్సరం టూ థౌజండ్ ఏంది జనవరికి వస్తాయి, ఆ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఆరు ట్వంటీ సిక్స్కి వస్తాయి అని చెప్పి చెప్తున్నాడు.
ట్వంటీ సిక్స్ జనవరి. అవును,
ఇప్పుడు రావచ్చు ఇక మరి పబ్లిక్ ఒపీనియన్.
విద్రలో తల కనడమే కానీ జరగదు ఇక ముచ్చట అని చెప్తున్నాడు మనోడు.
నిద్రలో కలగనో కానీ అదంతా రియాలిటీ కాదని చెప్తున్నాడు. మీలాంటి వరస్ట్ అండ్ పేడ్ మీడియా ఉంటారు, వారికి మోసపోతే ఉంటారు తిరుపతి గారు అని చెప్పి మనలాంటి ఫేక్ మీడియా అట. మరి ఆయన ఏడ చూసిండో జగదీష్ అన్న, మరి ఏడ ఏడబన్నవే జగదీష్ అన్న, మాలాంటి ఫేక్ మీడియా ఏడబన్నవే?
జగదీశ్ అన్న చెప్పిండు.
ఫేక్ మీడియా వాళ్ళు వంద మంది ఉర్రే. ఒరిజినల్ తెలంగాణ బిడ్డను, ఒరిజినల్ తెలంగాణ సమాజం కోసం కొట్లాడే బిడ్డను నేను. నా రైతుల కోసం ఎక్కడ దాకన్నా పోతా. రైతు బంధు వచ్చే వరకు రేవంత్ రెడ్డి ఎంబడబడతా, రేవంత్ రెడ్డి వేసే వరకు వంద శాతం ఊరుకోను. రోజు చేస్తా వీడియో, రోజు దమ్ము దమ్ము చేస్తా వీళ్ళని కాంగ్రెస్ వాళ్ళని.
అవును, చేయాలి.
రైతు బంధు రావాల్సిందే మా జనాలకి. ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? సంవత్సరం అంతా వెయిట్ చేసినాం కాదు, ఇంకా రైతు బంధు ఇవ్వవా? ఎవరు చెప్పమని చెప్పిండు పదిహేను వేల రూపాయలు? మరి రైతులు అడిగిర్రా పదిహేను వేల రూపాయలు ఇవ్వమని చెప్పి? చెప్పింది నువ్వే కదా. ఓట్ల కోసం ఇష్టమున్నట్టు హామీలు ఇచ్చి మీ అయ్య జాగిరా తెలంగాణ రాష్ట్రం ఏమన్నా? మా ప్రజల తెలంగాణ ఇది, మా తెలంగాణ. మేము కొట్లాడినాం తెలంగాణ కోసం, మా తల్లిదండ్రులు కొట్లాడిన తెలంగాణ కోసం, మా పిన్నిలు, మా బాబాయిలు, మా పెదనాయనలు, మా అన్నలు, వాళ్ళందరూ తెలంగాణ రాష్ట్రం కోసం బలిదానాలు చేసుకున్నారు చాలామంది. మా ఊళ్ళే మా ఊళ్ళే నరేష్ అన్న అని చెప్పి ఏది బస్సు కింద పడి చచ్చిపోయింది తెలంగాణ రావాలని చెప్పి. ఎంత గొప్ప వ్యక్తి ఆయన ఉన్నారు. మన భారతిపేటలో భారతిపేటలో మన ఊరు పక్కన ఒక నరేష్ అన్న బస్సు కింద పడి చచ్చిపోయిండు పోరాటం చేసి తెలంగాణ ఉద్యమం కోసం, మా తెలంగాణ రావాలని చెప్పి.
చాలా మంది ఉన్నారు తెలంగాణ ఉద్యమం కోసం.
మా అన్నున్నాడు దాంట్లో, మా అన్నున్నాడు అంటున్నా, మాతో కలిసి మాతో కలిసి ఉన్నటువంటి వ్యక్తి చిన్నప్పుడు నన్ను ఎత్తుకున్నాడు ఆయన. ఆయన అసలు ఆయన చచ్చిపోయింది తెలంగాణ కోసం. ఏం పౌరుషం ఉండదా? కోపం రాదా? గుడ్డుకారం తింటాం, మా రైతుల కోసం బాధ్యత మాట్లాడతా, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. నాకైతే నమ్మకం లేదు. మళ్ళీ సో అంటే రైతు భరోసా ఇంకా పడలేదు, లత్కోర్ నా కొడుకులు కాంగ్రెస్ పడవచ్చు అనుకుంటా, ఇక రాత్రి టకటక లేదు డికి టికి లేదని చెప్పి అని లంగ మాటలని తిరుగుతున్నారు.
అని సోది మాటలు చెప్పాడు. ఇంకా పడలేదు, టికెట్ ఇవ్వలేదు, రైతు బంధు
సో జనం మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. చాలా కామెంట్స్ మామూలు కామెంట్స్ కాదు నిజంగా, అసలు ఎవ్వరు ఊహించినటువంటి తరహాలో జనాలు తిడుతూ ఉన్నారు. నిజంగా అనుకోలే. కేసీఆర్ పైన పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉంటే వ్యతిరేకత వచ్చింది. కేసీఆర్ పైన టెన్ ఇయర్స్ రావాల్సిన వ్యతిరేకత వన్ ఇయర్లో వచ్చింది.
ఒక సంవత్సరంలోనే వచ్చింది.
వన్ ఇయర్లా అసలు ఎక్స్పెక్ట్ చేయాలి ఎవ్వరు ఊహించినటువంటి రీతిలో. మనం నిన్న ఒక వీడియో పెట్టినాము, రైతు బంధు రాని వాళ్ళు ఈ వీడియో చూడండి అని చెప్పి పెడితే దీంట్లో వచ్చినటువంటి కామెంట్స్ కూడా భయంకరమైనటువంటి కామెంట్స్ వచ్చినాయి. అసలు ఎవరు ఊహించినటువంటి కామెంట్స్ తొమ్మిది వందల ఎనభై కామెంట్స్ వచ్చినాయి దీంట్లో. తొమ్మిది వందల ఎనభై కామెంట్స్ అసలు మామూలు కామెంట్లు కాదు, అసలు ఎవరు చూడనటువంటి కామెంట్స్. అన్నగారు మాకు ముప్పై ఒక గుంట భూమి మాకు ఉన్నది, ఇంతవరకు రైతు భరోసా డబ్బులు పడలేదు ఎందుకని అన్నారు, మీ రేవంత్ రెడ్డి వేస్తాడా వేయడా అని చెప్పి నన్ను అడుగుతుండే, మీ రేవంత్ రెడ్డి వేస్తాడా వేయడా అని. నేనేం చెప్పాలి ఇక? రెండు వేల ఇరవై ఎనిమిదిలో రైతు భరోసా ఇస్తారు అని చెప్పి, రైతులకు ఇస్తారు అని చెప్పి సర్పంచ్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ తిరిగి జెండా ఎగరవేస్తుంది, it's confirm no doubt, Revanth Reddy పతనం మొదలవుతుంది, వెయిట్ అండ్ సీ షార్ట్లీ అంటే స్టార్టెడ్ షార్ట్లీ అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ బ్యాచ్ ఉన్నట్టుంది.
గేమ్ స్టార్టెడ్.
అన్న చాలా బాగా రైతు భరోసా రాలేదు అని చెప్పి ఏదో సంథింగ్ చెప్తున్నాడు. ఇరవై గుంటలు ఉన్నా కూడా మాకు రైతు బంధు రాలేదని, మాకు రాలేదన్న తొమ్మిది వందల కామెంట్లు అన్న, తొమ్మిది వందల ఎనభై కామెంట్లు వచ్చినాయి నిన్న మేము పెట్టినటువంటి ఒక వీడియోకి. షాక్, మేమే షాక్ అయిపోయినాం. అరే ఏంది ఇంత ఘోరంగా రైతులు ఇంత ఇబ్బంది పడుతూ ఉన్నారు ఏంది, రైతులు ఇంతగానో వ్యతిరేకంగా ఉన్నారేంది అని చెప్పి అసలు మేమే ఊహించుకోనటువంటి రీతిలో ఉన్నాం. కాబట్టి చాలా మంది రైతులు, అనేక మంది రైతులు ఆ షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు అంటే మనం రాత్రి చేసినటువంటి వీడియో ఒకటి మేము చేసినాము, నైట్ ఒక వీడియో చేసిన ఏంటది, రైతు బంధుపై కాంగ్రెస్ అధిష్టానం సీరియస్ అని చెప్పి ఒక వీడియో చేస్తే ఆ వీడియో కూడా సుమారు నూట ముప్పై ఐదు కామెంట్లు వచ్చినాయి. ఇది కేవలం ఆరు వేల మంది ఇంతకుముందు అంటే మనం నైట్ చేసినటువంటి వీడియో కనుక్కోవచ్చు, ఎందుకంటే పొద్దున మనం అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి.
ఇప్పుడు చేసిన వీడియోకి
మహబూబ్ నగర్ రాధే నో, ఆ తర్వాత నాది Nagar Kurnool two point two acres ఉన్నాయి, రైతు బంధు రాలేదు.
రాలేదు, పడలేదు.
ఎస్ ముత్కపల్లి ఆత్మకూరట, మట్టిపల్లి ఆత్మకూరట పదమూడు గుంటలు రాలేదన్నా అని చెప్తున్నాడు.
పదమూడు గుంటలు,
ఖమ్మం డిస్టిక్ రాలేదని చెప్పి, కోనేరు మండలికి రాలేదన్నా అని చెప్పి, పెద్దపల్లి జిల్లా రాలేదు, పాల్తు కాంగ్రెస్ నకరేకల్కి రాలేదు, నో రాలేదు అని చెప్పి అనేక మంది అసలు పదిహేను గుంటలకు కూడా రాలేదండి రైతు బంధు.
పదిహేను గుంటలకు కూడా రాలేదు చాలా మంది.
ఎవరికి ఇచ్చినట్టు, ఎవరికి ఇస్తలేరు, ఏం జరుగుతుంది అనేది ఒక లెక్కపత్రం లేదు ప్రభుత్వం దగ్గర. వన్ పర్సెంట్ కూడా పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. కాబట్టి జనం రియాక్షన్ ప్రభుత్వానికి తెలవాలి, వాళ్ళకు కూడా రాలేదు.
ఈ పది పదిహేను గుంటల వాళ్ళకు కూడా వేయకపోతే
నేను అందుకే పబ్లిక్ రియాక్షన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఎన్నోరినా మనం ఎన్ని మాట్లాడినా కూడా ఏ వీళ్ళు కావాలనే మాట్లాడుతున్నారు, తిరుపతి గానికి ఏడ పని లేదు, పొద్దు పోతలేదు, మమ్మల్ని ఊకే తిడుతుండు, మమ్మల్ని ఊకే విమర్శిస్తున్నా కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటారుగా.
అవును
ఇదంతా బంద్ చేసి పబ్లిక్ రియాక్షన్ ఇంపార్టెంట్. ఇప్పుడు పబ్లిక్ ఏం చెప్తున్నారు అనేది ఇంపార్టెంట్ కదా, మనకు కావాల్సింది పబ్లిక్ ఏం చెప్తున్నారు అనేది కదా.
కామరే
కాబట్టి పబ్లిక్ మాటలే మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నా. కావాలంటే మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో కింద తిట్టకుర్రి, బూతులు తిట్టకుర్రి, రైతు బంధు మీకు వచ్చిందా రాలేదా? రాకపోతే నో రాలేదు, పలాని జిల్లా, పలాని మండల్, పలాని ఊరు పెట్టుర్రి. వచ్చింది ఎస్ నాకు రైతు బంధు వచ్చింది, పలాని ఎకరానికి వచ్చింది, పలాని ఊరు, పలాని జిల్లా, పలాని మండల్ అని పెట్టుర్రి, కామెంట్ పెట్టుర్రి.
కామెంట్ పెట్టారు
దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది, పబ్లిక్ కూడా అర్థం చేసుకుంటారు ఈజీగా, వచ్చినాయా రాలేదా అనేటటువంటి ఒక వ్యవహారం తెలుస్తుంది. దయచేసి వీడియోని లైక్ చేయండి, TR TV Telangana అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మీ అందరికీ రైతు బంధు పడే వరకు రేవంత్ రెడ్డి వెంట పడతా, ఖచ్చితంగా మీకు రైతు బంధు వచ్చి తీరుతుంది. మీకోసమే మా పోరాటం ఉంటుంది. రైతు బంధు పడే వరకు ఆయన ఎంబడ పడతాం, రైతు బంధు తర్వాత రుణమాఫీ ఎంబడ పడతాం. మళ్ళా ఖచ్చితంగా రైతులకు న్యాయం జరిగేటటువంటి వ్యవహారంలోనే TR TV Telangana ముందుకు పోతుంది.
పడాలి, ఖచ్చితంగా పడాలి.
చూద్దాం ఏం జరగబోతుందని. Thank you so much.